Hi everyone, welcome to my channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో వినాయకుని విశిష్టత గురించి చెప్తాను. అమ్మ చేతి పసుపు బొమ్మగా ప్రాణం పోసుకోవడం, అంతలోనే పరమేశ్వరుడితో తలపడి శిరస్సును కోల్పోవడం, గజాసురుడి తలను జోడించుకొని గజాననుడిగా అవతరించడం, భాద్రపద శుక్ల చవితి నాడు విఘ్నాధిపతిగా బాధ్యతలు స్వీకరించడం మనకు తెలిసిన వ్రతకథ. గణపతి ఘనతకు ఇది ఒక కోణమే. అష్టాదశ పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు ఆ వామనాకారుడి విరాట్ రూపాన్ని, మంగళ స్వరూపాన్ని పరిపూర్ణంగా తెలియజేస్తాయి. ప్రమద గణనాయకుడైన వినాయకుడు విశిష్ట నాయకత్వ లక్షణాలు కలిగిన దేవుడని శాస్త్రవచనం. దక్షిణాయన ప్రారంభంలో మొదలయ్యే పూజల్లో గణపతి పూజ ముఖ్యమైంది. నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ భాద్రపద శుక్ల చవితి నాడు పార్వతీపుత్రుణ్ణి ప్రతిష్ఠించి ఆరాధించడం ఆనవాయితీ. మన సంప్రదాయంలో ఏ పూజకైనా తొలుత గణపతిని పూజిస్తారు. వినాయకుడు విశిష్ట నాయకుడిగా త్రిమూర్తులతో సమాన స్థాయిలో ఆరాధనలు అందుకుంటాడు. పసుపుతో ప్రతిష్ఠించే గణపతి ప్రత్యక్ష దైవం. ఆయన సకల కార్యనిర్వహణకు కర్త. భక్తుల ధర్మబద్ధమైన అభీష్టాలను నెరవేర్చే కల్పతరువు గణేశుడు. జ్ఞాన విజ్ఞానాలకి మూల పురుషుడు ఆ గజాననుడు. గణాధిపతి కవులకు కవి, రాజులకు రాజు, సర్వమంత్రాధిపతి, బ్రహ్మాది దేవతలలో శ్రేష్ఠుడు. గణపతిని విశ్వక్సేనుడు అని కూడా అంటారు.
ముద్గల పురాణాన్ని అనుసరించి 32 రకాల గణపతి మూర్తులున్నాయి. అందులో షోడశ గణపతులు 16 మహిమాన్వితమైనవని చెబుతారు. అందులో ఒక్కో కోరిక తీరడానికి ఒక్కో మూర్తిని ఆరాధిస్తుంటారు. బాలగణపతిని బుద్ధి కుశలత, పిల్లలకు చదువుల కోసం ఈ గణపతిని ఆరాధిస్తారు. తరుణ గణపతిని ధాన్యలాభం కోసం ఆరాధిస్తారు. భక్త గణపతిని భక్తి చింతన కోసం ఆరాధిస్తారు. సిద్ధి గణపతిని సర్వకార్య విజయాలను ఆశించి పూజిస్తారు.
శుద్ధాచమనీయం సమర్పయామి.
ఉచ్చిష్ట గణపతిని కోరిన కోరికలు తీర్చే గణపతిగా ఆరాధిస్తారు. అలాగే వీరగణపతి, విశేష గణపతి, గరిక గణపతి, పురాణ గణపతి, విఘ్న గణపతి, జ్ఞాన గణపతి ఇలా వివిధ రూపాల్లో గణేశుణ్ణి ఆరాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.